లక్కిను మౌతాకుం లా ఇలాహ ఇల్లల్లాహ్. అబూ సయీద్ ఖుద్రీ రజియల్లాహు తాలా అన్హు గారు ఈ హదీస్ని తెలియజేస్తున్నారు. చనిపోయే వారి దగ్గర లేదా రోగగ్రస్తుల దగ్గర, వ్యాధిగ్రస్తుల దగ్గర లా ఇలాహ ఇల్లల్లా పఠిస్తూ ఉండండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇలా చేయటం వలన చివరి పలుకులు, ఆ మనిషి యొక్క చివరి పలుకులు లా ఇలాహ ఇల్లల్లా అవుతాయి. ఎవరి చివరి పలుకులు అయితే లా ఇలాహ ఇల్లల్లా అవుతాయో వారు స్వర్గవాసులు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి ఆ మనిషి యొక్క చివరి పలుకులు లా ఇలాహ ఇల్లల్లా అవ్వాలి అనుకుంటే మనం అతని దగ్గర లా ఇలాహ ఇల్లల్లా పఠిస్తూ ఉండాలి. అలా చేస్తే అతను లా ఇలాహ ఇల్లల్లా కాకుండా ఇంకేదైనా చేయొచ్చు కదా అంటే చేయొచ్చు. మనిషి చివరి సమయంలో ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాడు, మా కుటుంబం కోసం, మా పిల్లల కోసం, మా అది ఇది అని ఏడుస్తూ ఉంటాడు. ఈ ఏడుపు వలన తొందరగా చనిపోయే అవకాశాలు ఉన్నాయి. లా ఇలాహ ఇల్లల్లా పఠిస్తూ ఉంటే చివరి పలుకులు లా ఇలాహ ఇల్లల్లా అవ్వచ్చు, లేదా ఆ మనిషికి ఎలాంటి మరణం రాకపోవచ్చు, మళ్ళీ సజీవంగా మనతో పాటు బతకవచ్చు. కాబట్టి చివరి పలుకులు లా ఇలాహ ఇల్లల్లా ఎలాగ మనం చూసుకుంటూ ఉండాలి. అయితే ఈ హదీసు చనిపోయే వారి ముందు, రోగగ్రస్తుల ముందు, వ్యాధిగ్రస్తుల ముందు చెప్పండి అని అన్నారు. మరి ఈరోజు ఎంతోమంది ముస్లింలు బతికున్నారు, కానీ ఇస్లాం తెలియని కారణంగా మానసికంగా చనిపోయారు. వాళ్ళ ముందు కూడా ఖురాను హదీసు మాటి మాటికి చెప్తూ ఉండాలి, లా ఇలాహ ఇల్లల్లా పఠిస్తూ ఉండాలి. ఈ విధంగా ముస్లింలు కూడా సజీవంగా తౌహీద్పై ఉండేలాగా మనం చూసుకోవాలి. ముస్లిం కాని వాళ్ళకి ఇస్లాం యొక్క ఆహ్వానం ఇస్తూ ఉండాలి, అది కూడా లా ఇలాహ ఇల్లల్లా. అయితే ఇస్లాం చూడంగానే చాలామంది సున్నీ షియా ఈ రెండు చాలా ఫేమస్. ప్రపంచం మొత్తంలో సున్నీ షియా సున్నీ షియా ఇలా వేరువేరుగా మాటలు ఎక్కడ పడితే అక్కడ మనం వింటూనే ఉంటాము. మేము మద్రసాలో చదువుకునేటప్పుడు టీచర్లను అడిగేవాళ్ళము, ఉస్తాద్ గారు చెప్పండి అని. పెద్ద యాగ నేర్చుకుంటారు కానీ పెద్ద క్లాసుల్లో చదువుకుందరు కానీ అన్నారు. పెద్ద క్లాసుల్లోకి వచ్చాము, అక్కడ చెబుతారేమో అని ఎదురు చూస్తే అక్కడ కూడా ఇంకా పెద్ద క్లాసులో చదువుకుందరు అన్నారు. చివరి సమయంలో చెప్తారేమో, చివరి సంవత్సరంలో చెప్తారా అనుకుంటే సున్నీ షియా అన్న మాట చివరి సంవత్సరం దాకా చెప్పనని చెప్పలేదు. ఖురాన్ బోధించారు, ఖురాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఎలా చదవాలి మొత్తం నేర్పించారు. హదీసు బోధించారు, హదీసు ఎలా చదవాలి, ఎలా నేర్చుకోవాలి, బయటికి వెళ్ళాక హదీసుని ఎలా వివరించాలి మొత్తం నేర్పించారు. చరిత్ర ఎలా చదవాలి, ఎక్కడి నుంచి చదవాలి, ఏ చరిత్ర ఏ విధంగా మార్చడం జరిగింది, ఈ మొత్తం బాగానే నేర్పించారు. ఈ మొత్తంలో కూడా ఎక్కడ సున్నీ షియా అన్న మాటలే బయటికి రాలేదు. కొన్ని జమాతుల గురించి ఏదైనా చెబుతారా, హనఫీ, మాలికి, షాఫీ, హంబలి వీళ్ళ గురించి ఏదైనా చెబుతారంటే వీళ్ళ మాట కూడా నోరు మీద తేనే తేలేదు. చిన్న ఉస్తాదు కాడి నుంచి పెద్ద ఉస్తాదు దాకా ఎవ్వరూ కూడా సున్నీ షియా అన్న మాటే తీసుకురాలేదు.
మరి బయటకు వచ్చిన తర్వాత మేము స్వతహాగా చదివేయటం ప్రారంభించినప్పుడు అక్కడ కూడా సున్నీ షియా అన్న మాటే లేదు. మరి ప్రపంచంలో ఉన్న సున్నీ షియా ఎక్కడ పడితే అక్కడ మేము సున్నీలము, మేం షియాలం అంటున్నారు. ఇది ఏందా అనేది కనుక చూసుకుంటే చదువు లేకపోవటం వలన, వాళ్ళలో వాళ్ళు కొట్టుకోవటం వలన ఇదే కారణం, ఇంతకు మించి ఇంకేమీ లేదు. షియా అన్న మాట ఎక్కడన్నా ఉందా అంటే చరిత్రలో అలీ రజిల్లాహు తలాను గారు, అబూబక్కర్ రజిల్లాహు తలాను గారు ఖలీఫా, ఆయన తర్వాత ఉమర్ రజిల్లాహు తలాను గారు ఖలీఫా, ఆయన తర్వాత ఉస్మాన్ రజిల్లాహు తలాను గారు ఖలీఫా. జనాలందరూ మామూలుగానే ఉన్నారు, వాళ్ళని ఇష్టపడవచ్చు ఇష్టపడకపోవచ్చు, జనాలందరూ కూడా ఖలీఫా కింద ఉన్నారు. అలీ రజిల్లాహు తలాను గారి దగ్గరకు వచ్చేటప్పటికి అలీ రజిల్లాహు తలాను గారిని ఇష్టపడేవాళ్ళు కొంతమంది, ఇంకొంతమంది ముఆవియా రజిల్లాహు తలాను గారిని ఇష్టపడేవాళ్ళు. ఈ విధంగా ఒకవైపు అలీ రజిల్లాహు తలాను గారు, ఇంకొక వైపు ముఆవియా రజిల్లాహు తలాను గారు, వీళ్ళిద్దరిని కూడా ఇష్టపడేవాళ్ళు చాలామంది రెండు వైపులా ఉన్నారు. చాలామంది అంటే ఎంతమంది, ఇటు చాలామంది అటు చాలామంది, ఇంకా పెద్ద చాలా పెద్ద సమాజము వీళ్ళిద్దరి కంటే దూరంగా ఉంది. గొడవ పడుతున్నారు కాబట్టి మేము మీతో కలవమని దూరంగా ఉన్నారు. చాలా పెద్ద సమూహం వాళ్ళు. అయితే అలీ రజిల్లాహు తలాను గారితో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో దానిని షియాతు అలీ అని చెప్పడం జరిగింది. ఇది అలీ రజిల్లాహు తలాను గారి గ్రూపు. ఇంకొక వైపు ముఆవియా రజిల్లాహు తలాను గారు ఉన్నారు, షియాతు ముఆవియా అని పేరు ఇవ్వటం జరిగింది, ముఆవియా రజిల్లాహు తలాను గారి గ్రూపు అని. షియా అంటే అప్పుడు గ్రూపులు, అలీ రజిల్లాహు తలాను గారి గ్రూపు, ముఆవియా రజిల్లాహు తలాను గారి గ్రూపు. ఈ రెండు గ్రూపులకి రెండు పేర్లు షియాతు అలీ, షియాతు ముఆవియా అని చెప్పడం జరిగింది. మిగతా పెద్ద సమూహమే ఉంది కదా అంటే సహాబాలది, వాళ్ళకే పేరే లేదు. వాళ్ళు సహాబాలు, సహాబాల దగ్గర నేర్చుకున్న తాబాయిలు, వాళ్ళ దగ్గర నేర్చుకున్న తబే తాబాయిలు. ఇంత పెద్ద ఇస్లాం సామ్రాజ్యం నుంచి వీళ్ళు విడివిడిగా ఉన్నారు కాబట్టి, గుంపులు గుంపులుగా ఉన్నారు కాబట్టి వాళ్లకు షియాతు అలీ, షియాతు ముఆవియా అని పేరు పెట్టడం జరిగింది. అంతకు మించి సున్నీ షియా అన్న మాట ఖురాన్లో కానీ హదీసులో కానీ ఎక్కడా లేనే లేదు. ఈరోజు మన సమాజంలో మనం ఉన్న చోట, మనం లేని చోట ఎక్కడైతే సున్నీ షియా అన్న మాట వింటామో వాళ్ళ దగ్గర చదువు లేకే ఈ మాటలన్నీ వస్తున్నాయి. ఎక్కడైతే వాళ్ళు చదువుకుంటారో అప్పుడు ఈ మాటలన్నీ మొత్తంగా పారిపోతాయి. ఎన్నో సంవత్సరాలు మద్రసాల్లో చదివితే సున్నీ షియా అన్న మాట వాళ్ళు నేర్పిలేదు. అలాంటిది బయట ఎక్కడ పడితే అక్కడ సున్నీ షియా గొడవలు, ఎక్కడ పడితే అక్కడ సున్నీ షియా విభేదాలు, ఎక్కడ పడితే అక్కడ తన్నులాటలు, ఇవన్నీ చదువు లేని కారణంగా. ఖురాన్ చదివిన చోట సున్నీ షియా గొడవలు ఉండవు, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బోధనలు చదివిన చోట మనస్పర్ధలు ఉండవు. సహాబాల దగ్గర కూడా మనస్పర్ధలు ఉండేవి, కానీ మనము మన దగ్గర ఉన్నట్టు కాదు. ఏదన్నా అభిప్రాయం ఇష్టం లేదు అంటే ఇష్టం లేదు, అయిపోయింది. బయటికి వెళ్ళి ఏదన్నా తన్నుకుంటారంటే ఇక్కడ ఏదైతే మాట్లాడుకున్నారో అయిపోయింది, ఇక్కడితోనే అయిపోయింది. ఈ అభిప్రాయం నాకు నచ్చలేదే అంటే నచ్చలేదు, అయిపోయింది. బయటికి వెళ్ళాక వాళ్ళకి అభిప్రాయ భేదాలు ఉన్నాయన్న మాట కూడా ఉండేది కాదు.
కాబట్టి సున్నీ షియాని ఏదైతే గొడవలు మనం చూస్తున్నామో ఇది మొత్తం కూడా ఖురాను హదీసు చదవని కారణంగానే. అయితే ఒక ఒకటి మాత్రం వాస్తవము, షియాని ఇప్పుడు ఎవరైతే మాట్లాడుకుంటున్నారో సహాబాలని తిడుతూ ఉంటారు, సహాబాల మీద బురదలు చెల్లుతూ ఉంటారు, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి భార్యల మీద నిందలు వేస్తూ ఉంటారు, సహాబాలని బండ బూతులు పచ్చి బూతులు మెంబర్పై నుంచొని పొదుపా ఇవ్వాల్సిన సమాజాన్ని బోధించాల్సిన ప్లేసులో నుంచొని సమాజాన్ని తిడుతూ ఉంటారు, సహాబాల్ని తిడుతూ ఉంటారు. అలాంటి వారిని షియా అని చెప్పుకోవడం బయట మనం వింటూనే ఉన్నాము. అంత సహాబాలను ఎవరైతే తిడతారో వాళ్ళు కుఫ్ర్ పని చేస్తున్నారు, పెద్ద తప్పు చేస్తున్నారు, ఘోర పాపం చేస్తున్నారు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఖాలిద్ బిన్ వలీద్ రజిల్లాహు తలాను గారు చాలా పెద్ద సహాబీ, ఎంతో ఇస్లాం కోసం ఎంతో కృషి చేశారు. వందల యుద్ధాల్లో సహాబాలకు తోడుగా నిలబడి ప్రతి ఆయన పాల్గొన్న ప్రతి యుద్ధంలో విజయమే లభించింది. అంత అలాంటి సహాబీ ఒక సహాబీ ఆ సహాబీ ఏదో చిన్న తప్పు చేశారు, ఆయన్ని గట్టిగా నలుగురిలో నిలదీశారు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దగ్గరగా వచ్చి, నా సహాబాల్ని తిట్టకండి, లాతా సుబ్బు అసహాబి, నా దగ్గరగా ఉన్న వాళ్ళని నా సహాబాల్ని అస్సలు తిట్టకండి, ఎందుకంటే మీరు గనక ఒక కొండ, ఉహదు కొండ, మక్కాలోనే పెద్ద కొండ, అంత పెద్ద పుణ్యం చేసుకున్నా కానీ బంగారాన్ని సదకా చేసినా కానీ నా సహాబాల కాటి గోటికి కూడా పనికిరారు అని మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఖాలిద్ బిన్ వలీద్ రజిల్లాహు తలాను గారు కూడా సహాబియే. ఎదురుగా ఎవరైతే చిన్న తప్పు చేశారో ఆయన కూడా సహాబియే. కానీ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వచ్చి రాగానే అక్కడ సహాబాన్ని తిట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ తిట్లు అనేవి ఇస్లాంకి సంబంధించినవి కానే కాదు. కాబట్టి తప్పు ఉంటే సరి చేసుకోండి, పర్వాలేదు, కానీ ఇలా తిట్టి మరీ చేయాల్సిన అవసరం లేదు. నా సహాబాల్ని ఎవరు ఏమి అనకండి అని అన్నారు. అలాంటిది ఈరోజు సమాజంలో ఎక్కువ మంది సహాబాల్ని ఎవరైతే తిట్టారో వాళ్ళలో షియాలు ఎక్కువ ఉన్నారు. కాబట్టి ఈ పేరు విధంగా షియాలు సున్ ఎవరైతే సహాబాల్ని ఎక్కువగా ప్రేమిస్తారో, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి అనుచరుల్ని ఎవరైతే ఎక్కువగా ప్రేమిస్తారో వాళ్ళు సున్నీలు అన్న విభేదము కొంచెం సమాజంలో ఉండనే ఉంది. అంతకు మించి షియా సున్నీ అనేది ఇస్లాంలో ఏమాత్రం లేనే లేదు. జనాలు కల్పించుకున్నది ఖురాను, హదీసు, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఆచరణలు, సహాబాల బోధనలు, వాళ్ళ దగ్గర నేర్చుకున్నటువంటి మార్గాలు, ఇవే మనం పాటించాల్సింది. ఇదే ఖురాను, ఇదే హదీసు, ఇదే సున్నతు, ఇదే ఇస్లాం.